హాయ్ అండి, welcome back to me Najma kitchen. ఈరోజు మన కిచెన్లో బీరకాయతో కొంచెం డిఫరెంట్గా కర్రీ చేసుకుందామండి. రెసిపీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఇక్కడ నేను వన్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. ముందుగానే మంచిగా వాష్ చేసి పైనున్న పొట్టంతా తీసుకుంటున్నానండి. ఈ బీరకాయ తొక్కుని వేస్ట్గా పడేయకుండా పక్కన పెట్టుకొని తర్వాత పచ్చడి చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయ పొక్కులో ఫైబర్ ఎక్కువ ఉంటుందండి. సో పచ్చడి చేసుకుంటుంటే హెల్త్కి చాలా మంచిది. నేను దానికోసం ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం పొక్కు తీసుకున్న ఈ బీరకాయలన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. బీరకాయలో ఫ్యాట్ శాతం తక్కువ ఉంటుంది, అలాగే వాటర్ ఎక్కువ ఉంటుందండి. సో ఈ summer లో ఇలాంటి వెజిటేబుల్స్ వీక్లీ వన్ టైం అయినా తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, అలాగే వన్ స్పూన్ జీరా వేసుకొని ఇందులోనే ఒక త్రీ పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నానండి. ఆయిల్లో వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇక్కడ నేను టూ ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు, అలాగే హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నిటినీ వేసేసి మంచిగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం రండి. వాటర్ రావడం స్టార్ట్ అయ్యాయి కొంచెంగా. ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి ఈ మసాలాలన్నీ బీరకాయ ముక్కలకి పట్టేలా మంచిగా కలుపుకొని ఇందులో నేను హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకుంటున్నానండి. అలాగే హాఫ్ కప్ వాటర్ వేసి అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి బీరకాయ ముక్కలు సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పటి వరకు మనం కర్రీలో సాల్ట్ వేసుకోలేదండి. వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కర్రీ అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మన ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. ఇక్కడ నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బీరకాయ ముక్కలు ఉడికించుకుందామండి.
ఇప్పుడు వన్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకొని కర్రీ అంతా బాగా ఒకసారి కలుపుకోవాలండి. అలాగే బీరకాయ ముక్కలు సాఫ్ట్గా ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, బీరకాయ ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ సిమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతే అండి, birakaya karri రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయండి.